నమస్తే, welcome to Bharat Today Telugu News. Janagama జిల్లా జాఫర్ ఘాట్ మండల కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ మండల కమిటీ ఆధ్వర్యంలో ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్యే డాక్టర్ తాటికొండ రాజయ్య, విశిష్ట అతిథిగా ఏనుగుల రాకేష్ రెడ్డి, నియోజకవర్గ కన్వీనర్లు, కోఆర్డినేటర్లు, మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
kcr గారి నాయకత్వం, కేటీ రామారావు గారి నాయకత్వం, తెలంగాణ విద్యార్థి అమర వీరులకు జై తెలంగాణ. kcr గారి ఆదేశం మేరకు కేటీ రామారావు గారి మార్గదర్శనంలో రాబోయే సంస్థాగత ఎన్నికల్లో ఏ రకంగా ముందుకెళ్ళాలి, గత 10 సంవత్సరాలు మన ప్రభుత్వం ఉన్నప్పుడు చేసిన పనులే, ఆ పనులే ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో జరగట్లేదు. కొత్తగా CONGRESS ప్రభుత్వం ఏర్పడే 18 నెలలైనా కూడా ప్రజలకు ఒరిగింది ఏం లేదు. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని kcr మాట ఏంటంటే, వార్డు మెంబర్ నుంచి మొదలు పెడితే సర్పంచ్ వరకు, ఎంపీటీసీ వరకు, ఎంపీటీసీతో పాటు జెడ్పీటీసీ, జనగాం జిల్లా పరిషత్ను మనము హస్తగతం చేసుకోవాలని, గులాబీ జెండా ఎగిరేయాలని చెప్పేసి ప్రతి ఊర్లో గ్రామంలో జరిగేదే గ్రామ పాలన. అన్ని గ్రామాలు కలిస్తేనే మండలము, అన్ని మండలాలు కలిస్తేనే జిల్లా, జిల్లా కలిస్తే రాష్ట్రం. కాబట్టి మనము మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో అన్ని పదవులు కనుక మనము గెలవగలిగేది ఉంటే తప్పకుండా గ్రామ స్థాయిలో మనం మళ్ళీ పార్టీని పెంచడానికి కూడా అవకాశం ఉన్న దిశగా పోవడం కోసం ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.